మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకయ్య పర్యటించారు ఈ నెల పదిహేనవ తేదీన గుర్తు తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడంతో విషయం తెలుసుకున్న బక్కి వెంకయ్య గ్రామానికి చేరుకొని అంబేద్కర్ విగ్రహాన్ని పరిశీలించారు స్థానిక ఎస్సీ కాలనీలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు కొందరు అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తులు కావాలని అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయకుండా వివాదం సృష్టిస్తున్నారని ఆయన దృష్టికి తీసుకెళ్లారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారిని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలని మెదక్ జిల్లా ఎస్పీని ఆయన ఆదేశించారు చట్ట ప్రకారం నిందితులపై చర్య తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు మన పత్రికా ప్రతినిధులకు వెంకటాపురం గ్రామ దళిత సోదరులకు అక్కలకు అన్నలకు తమ్ములకు మా తోట వచ్చినటువంటి దళిత నాయకులకు అందరికీ వెంకటాపురం గ్రామ పిల్లలకు అందరికీ నాయకు నమస్కారాలు నేను ముఖ్యంగా గురేందంటే అంబేద్కర్ గొప్ప మహనీయుడు ఆయన ఎక్కడ పెట్టినా కానీ స్వాగతించాలి హర్షించాలి ఎక్కడ పెట్టినా ఆ పెట్టిన స్థలం పవిత్రమైతే అంబేద్కర్ని గీడ పెట్టినాము అనేటువంటి ఘర్షణ వాతావరణం అనేది వద్దు ఏది ఏమైనా ఈ యొక్క చట్టం తన ప్రాంతాన్ని చేసుకుంటారు నేను ఒకటే కోరుతూ ఉన్నా పోలీస్ శాఖ వారిని మీరు నేను ఆదేశిస్తున్న పోలీస్ శాఖ వారిని మీరు సత్వరమే అంబేద్కర్ మహనీయుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను మీరు రిమాండ్ చేసి జైలుకు పంపాలి మీరు పంపకపోవడం వల్లనే ఇవన్నీ సమస్యలు జరుగుతున్నాయి నేను తొందరగా ఇరవై నాలుగు గంటలల్లా నేను ఎస్పీ గారికి ఆదేశాలు ఇస్తున్న ఈరోజు ఇరవై నాలుగు గంటలల్లా మీరు తక్షణం అరెస్ట్ చేసి జైలుకి పంపాల్సిన బాధ్యత మీద ఉన్నది మరి జైలుకి పంపకపోతే మీరు అరెస్ట్ చేయకపోతే ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున చిట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలనో మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఏదైనా వెంకటాపురం గ్రామంలో అందరం అన్నదమ్ములం దళితులు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ అన్ని వర్గాలు ప్రజలు అన్నం కూర్చుని అన్నదమ్ములెక్క మనం జీవించవలసిన పరిస్థితి ఉంటుంది ఇలా అంబేద్కర్ కోసం మనం పంచాయతీ పెట్టుకొని గ్రామంలో మనం జీవించలేకుంటే మనం ఉండలేము ఇది పోరాటం వద్దు ఇది పోరాటం మంచిది కూడా కాదు సమాజానికి ఈ సభ్య సమాజంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇటువంటి వాతావరణం వస్తుందంటే ఇది చాలా సిగ్గుసేటు ఇది రాకూడదు ఇది ఒక సమస్యను తుంచివేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా మనం అందరం అన్నదమ్ములే కలిసి ఉండాలి నేను ఒక వెంకటాపురం గ్రామ దళితులను ఒకటే కోరుతా ఉన్నా మేమందరం మీకు అండగా ఉంటాం మీ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అండగా ఉంటారు నేను ఆయనతో కూడా మాట్లాడతా మైనపల్లి ప్రధానమంత్రితో మాట్లాడతా రోహిత్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతా ఎస్పీ గారితో మాట్లాడతా మనం అందరం ప్రశాంతమైన వాతావరణంలో జూన్ నాలుగు తర్వాత ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత కృషిని మనం విగ్రహం ఏర్పాటు చేసుకుందాం అప్పటిదాకా మేము ఎంతో సహనం పాడించాలని నేను కోరుతూ ఉన్నా ఈ లోపల వాళ్ళని ఏదైతే విగ్రహం ధ్వంసం చేసిండ్రో వాళ్ళ తక్షణం అరెస్ట్ అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం